హరే కృష్ణ. దేవుడి పట్ల భక్తి అనేది ఎలా ఉండాలి? నేను ఈ రోజున పూజ చేయడానికి నా దగ్గర ఏమీ లేకపోయినా నేను దేవుడికి ఒక చిన్న పుష్పాన్నో లేకపోతే ఒక నమస్కారాన్ని ఆయనకి సమర్పించి నేను భక్తితో ఆయన నామస్మరణ చేస్తే అది నిజమైన భక్తి. చాలా మంది ఆడంబరాల కోసం బయట అన్నదానాలు చేస్తూ ఉంటారు, పబ్లిసిటీ చేసుకోవడం కోసం. ఇవాళ నా పుట్టినరోజు లేకపోతే ఏదన్నా సరే ఏదన్నా కార్యక్రమం అప్పుడు అది మీరు భక్తితో చేస్తున్నారా, వాళ్ళకి సాయం చేయాలనే భక్తితో, లేదా మీరు మీ పేరుని పైకి చూపించుకోవడానికి లేకపోతే మీ గొప్పతనాన్ని చూపించుకోవడానికి చేస్తున్నారా అనేది ప్రతి ఒక్కటి కూడా చాలా ఆలోచించాల్సిన విషయం అండి. నిజంగా మీరు గొప్పతనం కోసం చేస్తే దానివల్ల మీకు ఎలాంటి ప్రతిఫలం ఉండదు. దేవుడి మీద భక్తితో మీరు చేస్తున్నారా, అప్పుడే మీకు ప్రతిఫలం అనేది ఉంటుంది. సో భక్తి అనేది ఎంత స్వచ్ఛంగా ఉండాలి, ఎంత నిర్మలంగా ఉండాలనేది మీరు ఆలోచించాలండి. మీ దగ్గర డబ్బు ఉంటే ఏదున్నా ఎంతున్నా సరే భక్తి లేకపోతే మీరు చేసిన పూజలన్నీ కూడా వ్యర్థమే. ఎందుకంటే ఇవాళ స్పెషల్ డే, ఇవాళ ఏకాదశి, నేను గుడికి వెళ్ళా, ఇవాళ నేనే దేవుడికి వస్త్రాలు సమర్పించాను, ఇవాళ అంతా నాదే, ఈ రోజంతా నాయే పూజలు, మొత్తం అన్ని నేనే చేస్తున్నాను, అంతా నా పేరు మీద అంటే ఆ రోజున మీరు నిజంగా మీ అహాన్నంతా వదిలేసి మీరు సాధారణ భక్తుల్లాగా అందరిలాగా ఉండి మీరు ఆయనకి సేవలు చేస్తేనే మీకు ఆ ప్రతిఫలం అనేది అందుతుంది. అంతేగాని ఇదంతా కూడా నేనే చేస్తున్నాను, ఈ అన్నదానాలు నేనే చేస్తున్నాను, ఈ కార్యక్రమం అంతా నాదే అని మీరు అందరికీ గొప్పలు చెప్పుకుని మీరు అహాన్ని గనక మీరు వదిలేయకుండా ఉంటే అది నిజమైన భక్తి కాదు. ఎప్పటికీ అలాంటి పనుల్ని దేవుడు ఎప్పటికీ మెచ్చుకోడు. సో ఇది గుర్తు పెట్టుకోండి, భక్తి ఎంత స్వచ్ఛంగా ఉండాలి, ఎంత నిర్మలంగా ఉండాలి అనేది అర్థం చేసుకుని మెలిగి మీరు మంచిగా ఉంటారని చెప్పి కోరుకుంటున్నాను. హరే కృష్ణ. అందరికీ కామెంట్లో హరే కృష్ణ అని టైప్ చేయండి.